Welcome back to Sunny and Mokshi vlogs. ఒక్కోసారి మనకు అజీర్తి చేసినప్పుడు అలాగే ఒంట్లో నలతగా ఉండేటప్పుడు ఈ విధంగా Tomato రసం చేసి మనం చాలా వరకు ఈజీగా డైజెషన్ అనేది అయిపోతుందండి. ఒకసారి ఈ విధంగా నేను చేసిన ఈ పౌడర్ తోటి ఈ రసాన్ని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా డైజెషన్ అనేది అయిపోతుందండి. ఎందుకంటే దీంట్లో వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తొందరగా డైజెషన్ అయిపోయే ఇంగ్రీడియంటేనండి. ఎందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. ఇక్కడ ఒక నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాంట్లోంచి పులుసు అనేది తీసుకొని ఈ విధంగా సపరేట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న టమాటాలని 3 తీసుకున్నాను. పెద్ద టమాటాలు అయితే 2 తీసుకోండి సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అనేది స్క్వీజ్ చేసుకునేసేయండి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకునేసేయండి టమాటోని, చింతపండుని. ఎందుకంటే చింతపండులో మనకు తెలియకుండానే చాలా అనేవి డస్ట్ అనేది ఉండిపోతుంది. అలాగే ఈ టమాటాని కూడా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నారంటే పిల్లలు తినేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫిల్టర్ చేసుకోవచ్చండి, లేదంటే మన ఇష్టం అలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరని ఈ విధంగా మొత్తం వేసుకునేసి కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడు పసుపుని వేసి బాగా ఈ విధంగా మొత్తం స్మాష్ చేసుకోవాలండి. రసంలో కలిసే విధంగా కొత్తిమీరని, కరివేపాకుని బాగా స్క్వీజ్ చేసుకునేసి కొంచెం సేపు అనేది అలా స్మాష్ చేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ 2 నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ తగినంత నీళ్ళని పోసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రసంలో కావాల్సిన పౌడర్ని ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. వచ్చే ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ. నేను ఎండిన కరివేపాకుని తీసుకుంటున్నానండి. ఎండిన కరివేపాకు వేసినా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. లేదు మన దగ్గర పచ్చిదే ఉందంటే అది కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఈ విధంగా అన్నింటినీ వేసుకొని చూడండి, ఈ విధంగా ఏమేమి వేసుకున్నానంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వీటన్నింటినీ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. కోర్సుగా గ్రైండ్ అయిన తర్వాత ఒక 5-6 తెల్లబాయల్ని కూడా వేసుకొని కోర్సుగానే గ్రైండ్ చేసుకునేసేయండి. మరి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తిరగమాత అనేది పెట్టుకునేద్దాం. వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేద్దాము. ఇక్కడ ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని 2 ముక్కలుగా తుంచి వేసుకుంటున్నాను. ఇలా ఎండుమిరపకాయ అనేది వేగిన తర్వాత కొంచెం ఇంగువ అనేది వేసుకుంటున్నాను. రసంలో ఇంగువ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ వేసుకోండి. ఇంగువ అనేది తొందరగా డైజెషన్ అయ్యేదానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెండింటిని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని మొత్తం కూడా వేసుకొని ఆయిల్లో ఒక నిమిషం అనేది బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేయించుకోవడం వల్ల రసం టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించుకోండి.
మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ, ఒక్కొక్కసారి ఒంట్లో నలతగా ఉండేటప్పుడు కానీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ రసాన్ని చేసుకొని తిన్నామంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. అలాగే ఒక ముద్ద అన్నం కూడా తినగలుగుతామండి. పౌడర్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసాం కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసాన్ని ఈ పౌడర్లో వేసుకునేసి బాయిల్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఒకసారి హెవీగా తినడం వల్ల కానీ, బయట ఫుడ్ తినడం వల్ల కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా రసాన్ని అనేది మనం తయారు చేసుకొని తిన్నామంటే డైజెషన్ అనేది ఈజీగా అయిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే ఈ రసాన్ని మీరు ట్రై చేయాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ట్రై చేసి ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చూడండి, ఇక్కడ బాయిల్ అనేది అయిపోతుంది. అంతేనండి, ఆఫ్ చేసుకునేసేయండి. చాలా క్విక్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి ఈ రసం. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. అంటే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేనండి, ఉడికిపోయిన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దండి.